TELANAGANAలో అమలులోకి వచ్చినటువంటి భూభారతి చట్టం అవగాహన సదస్సులో KHAMMAM కలెక్టర్ మాట్లాడారు. ఈ విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం.
పరిష్కరించేటప్పుడు ఎంత సమయంలో పరిష్కరించుకోవాలి, ఈ మూడు మనం అంశాలు పెట్టుకుంటే ఒక చక్కటి చట్టాన్ని మనం దిద్దుకోవచ్చు. ఇప్పుడు మనం మన కష్టాలను అర్థం చేసుకుంటే మొట్టమొదటిగా భూమి కొలతలు అది ఎక్కడ ఉందనేది మనకి తెలియాలంటే మన రాష్ట్రంలో 1910 నుంచి 1930 లోపల సర్వే జరిగాయి. అంటే పాత నైజాం రాష్ట్రంలో సర్వే జరిగాయి. అప్పటి నుంచి ఇప్పుడు 100 సంవత్సరాలు గడిచినా సర్వేలు అవ్వలేదు, మన దగ్గర సర్వేలు అవ్వలేదు. చట్టంలోనే 30 సంవత్సరాలకు ఒకసారి సర్వే చేయాలని చట్టంలోనే ఉంది. కానీ వివిధ కారణాల వల్ల మనం చేసుకోలేకపోయాం. కానీ మనకు కూడా తెలుసు గ్రామంలో మనకున్న కష్టాలు ఏంటి. నాకు పట్టా ఒక చోట్ల ఉంది, కబ్జా ఇంకో చోట్ల ఉంది. అన్నదమ్ములందరూ పంచుకున్నారు, పంచేటప్పుడు కాగితం పైన సర్వే నెంబర్లు పంచుకున్నారు, కబ్జా ఇంకెక్కడో ఉంది. మనం మళ్ళీ అమ్మడానికి వెళ్ళినప్పుడు మేమే మళ్ళీ ప్రశ్నలు అడుగుతాం, అయ్యా నీకు ఇక్కడ పట్టా లేదు, నువ్వు ఎలా అమ్ముతున్నావు అనేది. మళ్ళీ మీరు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళాలి, ఎక్స్చేంజ్ డీడ్లు అంటారు, ఇవన్నీ అంటారు. మనం చూసాం లేదా గ్రామంలో ఇవన్నీ.